హలో, హాయ్, నమస్తే, మీ వెంకీ. భూపాలపల్లి జిల్లాలోని ప్రతి మండలంలో కానీ ప్రతి గ్రామంలో ఉన్న IKP సెంటర్లో దోపిడీ జరుగుతుంది. రైతులను మోసం చేస్తున్నారు. మామూలుగా ఒక ఖాళీ బస్తా 400 గ్రాముల నుండి 500 గ్రాములు ఉంటుంది. దాన్ని కేజీగా లెక్క కట్టి జోకుతున్నారు. తాలున్నా అని చెప్పేసి కేజీ కట్ చేయడం, ఇసుకున్నా అని చెప్పేసి కేజీ కట్ చేయడం, అంటే 41 నుండి 42 కేజీల వరకు ఒక బత్త జోకుతున్నారు. అదే ప్రభుత్వం లెక్కల పరంగా 40 కేజీల వరకే బత్త ఉండాలి. 40 కేజీలకు ఏ మాత్రం ఎక్కువ వచ్చినా అది కౌంట్ చేయరు. అది మిగతాది ఏ మాత్రం ఎక్కువ వచ్చినా IKP సెంటర్లకే పోతుంది. 42 ఉంటే ఆ 2 కేజీలు IKP వాళ్ళకే పోతుంది. 40 కేజీలకు మాత్రమే రైతులకు అమౌంట్ పడుతుంది. ఆ మిగతా 2 కేజీలు మాత్రం IKP సెంటర్లో పోతుంది. ఇక్కడ IKP సెంటర్లు రైతులను చాలా మోసం చేస్తున్నారు. అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకోవాలి. ఒకవేళ 40 కేజీలకు లెక్కేసినా కూడా అక్కడి మిల్లర్ కాడికి పోయిన తర్వాత 39 కేజీలకే లెక్కేసి ఈ రైతులకు అమౌంట్ ఇస్తారు. ఆ కేజీ IKP సెంటర్లు తీసుకుంటారు. ఇక్కడ ప్రత్యేకమైన మిల్లర్లకు IKP సెంటర్లకు ప్రత్యేకమైన అనుసంధానం ఆడ మాట్లాడుకుంటారు అన్నట్టు. మిల్లర్లతోని మాట్లాడుకొని కట్ చేసుకొని మిగతా అమౌంట్ రైతులకు ఇస్తారు. ఇక్కడ రైతులు మోసపోతున్నారు, రైతు హత్యలు జరుగుతున్నాయి ఇట్లాంటివి చేయబట్టి. జపాన్లో మాత్రం పండించినోడే రాజు, రైతే రాజు జపాన్లో. కానీ ఇక్కడ పండించినోడు రైతు బిచ్చగాడవుతున్నాడు ఇట్లాంటి మోసాలు చేయబట్టి, దళారులు చేయబట్టి. దళారుల వ్యవస్థ ఉన్నంత కాలం ఇలాంటి రైతు ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి. ఆడ ప్రజాప్రతినిధులు మాట్లాడుకోవాలి. మీరు ప్రత్యేకంగా రైతులు ఒక యూనియన్గా ఉండి డైరెక్ట్ మిల్లర్ కాడికి మాట్లాడుకొని, మిల్లర్ వాళ్ళతో మాట్లాడుకొని మీరే పోయి డైరెక్ట్ వేస్తే డబ్బులు ఏ మాత్రం మీకు మోసపోకుండా కరెక్ట్గా మీ పైసలు మీకు కరెక్ట్ మీ అకౌంట్లో పడతాయి. ప్రజలు గమనించాలి, అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు గమనించాలి. ఎక్కడ అన్యాయం జరగకుండా, ప్రజలను మోసం చేయకుండా, IKP సెంటర్లు మోసం చేయకుండా అలా పైసలు వాళ్ళకు పడేటట్టు చేయాలని నేను తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you.